రాష్ట్ర సచివాలయంలో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో రైతు కమిషన్ బృందం సమావేశమైంది. ప్రధానంగా ధాన్యం కొనుగోళ్ల సమయంలో రైతులు పడుతున్న ఇబ్బందులను కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యులు గోపాల్ రెడ్డి, భవానీరెడ్డి మంత్రి ఉత్తమ్ దృష్టికి తీసుకెళ్లారు. ఇక తూకం వేసిన ధాన్యాన్ని లారీల ద్వారా రైస్ మిల్లులకు పంపిస్తున్నారు. అయితే రైస్ మిల్లుల్లో ధాన్యం దించే వరకు రైతులను బాధ్యులుగా చేయడం సరైంది కాదన్నారు. చాలా ప్రాంతాల నుండి రైతులు ఈ విషయంపై రైతు కమిషన్కు ఫిర్యాదు చేసినట్లు మంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే మంత్రి Uttam Kumar Reddy civil supply commission Stephen రవీంద్రకు phone చేసి ఇలాంటివి మరోసారి జరగకుండా చూసుకోవాలని ఆదేశాలిచ్చారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా రైతులకు కనీస వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ఆరోపణలపై ఫైర్ అయ్యారు మంత్రి వాకాటి శ్రీహరి. పచ్చకామర్లు వచ్చిన వారికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్లు బీఆర్ఎస్ తీరు ఉంది అని విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ అలవాటు కాంగ్రెస్ పార్టీకి ఉందని మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ నాయకులు రాజ్యాంగం గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని, ప్రజాస్వామ్యంపై బీఆర్ఎస్ నాయకులు ముసలి కన్నీరు కారుస్తున్నారని తెలిపారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అన్నారు. గతంలో కనీసం మాట్లాడే హక్కు లేకుండా మాట్లాడితే అక్రమ కేసులు చేసేవారు. అయితే తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు జరుగుతాయని సకల జనుల పోరాటం చేశాం. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ భ్రమ ప్రజల్లో కల్పించి రాష్ట్రాన్ని పదేళ్లు అధోగతి పాలు చేశారని ఆరోపించారు.
దయ్యాలు వేదాలు పలికినట్టు ఏదో ముసలి కన్నీరు కార్చినట్టు అనిపిస్తా ఉంది. ఒక సంవత్సరాన్ని చూసుకోవాలి, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఇంత స్పష్టంగా ఈ రోజు ఎన్నికల కమిషన్ ఇచ్చిన తేదీ నాడు జరిగిన బై ఎలక్షన్స్ లో ప్రజల తీర్పు బీఆర్ఎస్ కి అనుకూలంగా లేదని తెలుసుకున్న తర్వాత ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పక్షాన ఓటరు తన ఓటును వేస్తున్నాడని గ్రహించినటువంటి మా సోదరులు ఇక ఏదో ఒక నెపం దొరకాలి, ఆ నెపం మీద దొబ్బాలనేటువంటి ప్రయత్నం, ఇలాంటి ప్రయత్నాలు గతంలో సమాజం తెలుసుకోనప్పుడు అరే నిజంగానేమో వీళ్ళు చెప్పిన మాటల నిజముందేమో అనేటువంటి భావనతో ప్రజలు ఉండేది. ఇవన్నీ చేసి అలవాటు పడ్డ మీకు ఏదో సామెత పచ్చ కామర్లోనికి లోకమంతా పచ్చగానే అనిపిస్తుంది అన్నట్టు అదే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని భ్రమలో ఉంటున్నటువంటి మీకు ఒక చిన్న సూచన తెలియజేస్తా.
ఒకవేళ నిజంగా కూడా మీరనుకున్నట్టు అరాచకం జరిగింది, దొంగ ఓట్లు వేసిండ్రు, మొత్తం ఒక్కసైడ్ గుద్దుకున్నారు అనేటువంటి భావన మీకుంటే అది సరాసరి తప్పు అంటున్నా. ఒకవేళ అట్లా వేసేది పరిస్థితి ఉంటే ఈ రోజు యాభై శాతానికి మించిపోకుండా ఎలక్షన్ జరగలే, ఓటింగ్ ప్రక్రియ జరగలే.
ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటనను బీజేపీకి ఆపాదిస్తూ కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న దుష్ప్రచారాన్ని మెదక్ బీజేపీ ఎంపీ raghunandan rao తీవ్రంగా ఖండించారు. ఇలాంటి నిరాధారమైన ఆరోపణలు చేయడం దేశద్రోహం కిందికే వస్తుందని ఆయన హెచ్చరించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డిలో నిర్వహించిన సర్దార్ ఏక్తా పాదయాత్రలో ఆయన పాల్గొన్నారు. చేతిలో ఫోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు. ఎన్నికలు వస్తున్నాయంటే పేలుళ్లు జరుగుతాయని, దీని వెనుక బీజేపీ ఉందని నీచంగా మాట్లాడుతున్నారు. అసలు బాంబు పేలుళ్లకు బీజేపీకి ఏం సంబంధమని raghunandan rao ప్రశ్నించారు. ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్న వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని, ప్రజలు ఎవరూ ఇలాంటి వారిని సమర్థించవద్దని ఆయన కోరారు. ఢిల్లీలో బాంబులు పేల్చాలని ఒక వర్గం వారు కుట్ర పన్నారని, ఇప్పుడు ఆ నెపాన్ని బీజేపీపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారని raghunandan rao ఆరోపించారు. దేశ భద్రతకు సంబంధించిన సున్నితమైన విషయంలో రాజకీయాలు చేయడం సరికాదని హితవు పలికారు. ఉగ్రవాద చర్యలను ఖండించాల్సింది పోయి ఒక రాజకీయ పార్టీపై బురద జల్లడం దారుణమని ఆయన అసహనం వ్యక్తం చేశారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా కేంద్రం లోపల ఈరోజు ఒక గొప్ప ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ఉద్దేశ్యం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్తో పాటు దేశానికి స్వతంత్రం సిద్ధించిన వందవ సంవత్సరం ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు భారతదేశాన్ని విశ్వగురువుగా నిలపాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు దేశానికి స్వతంత్రం వచ్చిన ట్వంటీ ఫార్టీ సెవెన్లో దేశంలో ఉన్నటువంటి ప్రిన్స్లీ స్టేట్స్ అన్నింటినీ ఈ దేశంలో విలీనం చేసి ఏక్ భారత్ నిర్మాణం జరగాలని కలగన్నప్పుడు సుమారు ఐదు వందల ముప్పై నాలుగు పైచిలకు ఉన్నటువంటి సంస్థానాలన్నీ కూడా మన దేశంలో కలిసి ఈ దేశం ఒక గొప్ప దేశంగా ఆవిర్భవించినటువంటి మాట అందరికీ తెలిసిన విషయమే. ఈ బ్లాస్ట్ ఏమన్నా భారతీయ జనతా పార్టీకి సంబంధం ఉందా? ఇట్లా కూడా మాట్లాడొచ్చా? చేతిలో ఫోన్ ఉందని ఏది పడితే అది పెట్టొచ్చా? ఇదేనా చదువుకున్న డాక్టర్లు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు కుట్ర చేసి ఈ దేశంలో బ్లాస్ట్లు చేయడానికి, ఆఖరికి తినే తిండిలో తాగే నీళ్ళలో విషం కలిపి మనల్ని చంపాలని కుట్ర చేస్తే ఎలక్షన్లు వస్తే బ్లాస్ట్లు అయితే అని కుట్ర. ఇంతకంటే నీచం, ఇంతకంటే దేశద్రోహం ఇంకొకటి ఉండదు. ఇట్లా మాట్లాడేటువంటి మిత్రులందరికీ కూడా వారి విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. దేశాన్ని ప్రేమించమని చెప్పినటువంటి గురుజాడ చెప్పినటువంటి మాటల్ని గుర్తు తెచ్చుకోరు తప్ప ఈ దేశాన్ని బ్లాస్ట్ చేయాలనేటువంటి తక్కువ ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులకి సమర్థించొద్దని ఈ సందర్భంగా నేను సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. దేశం పట్ల భక్తి లేకుండా.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో ప్రజావేదిక కార్యక్రమం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదలందరికీ సొంతింటి కలను సాకారం చేస్తామని వెల్లడించి, రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇల్లు లేని నిరుపేద అనేవారే ఉండకూడదని, ప్రతి ఒక్కరికి సొంతిల్లు నిర్మించి ఇవ్వడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గత పదేళ్ల పాలనలో గృహ నిర్మాణ రంగంలో కుక్కలు చింపిన విస్తరిలా తయారు చేశారని చంద్రబాబు తీవ్రస్థాయిలో విమర్శించారు. పేదలకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి మాట నిలబెట్టుకోలేకపోగా కనీసం మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేదని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వరకు దేశంలో ఏ ప్రభుత్వం కూడా పేదలకు పక్కా ఇల్లు కట్టించలేదు. గుడిసెలు గాలొస్తే కొట్టుకుపోయేవి. కానీ పేదవాడికి పక్కా ఇల్లు ఉండాలని ఆలోచించిన మహానుభావుడు ఎన్టీఆర్ అన్నారు. కూడు గూడు గుడ్డ నినాదాలతోనే టీడీపీ పుట్టిందని చంద్రబాబు అన్నారు.
ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి. ఇదే కూటమి ప్రభుత్వం యొక్క ఆశయం. అది నెరవేర్చడానికి రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాం. ఇల్లంటే నాలుగు గోడలు కాదు, ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక కుటుంబానికి గౌరవం, ఒక కుటుంబానికి సంతోషం, మీ భవిష్యత్తుకు నాంది, ఒక భద్రత, ఒక చిరునామా. మీరెక్కడున్నారంటే వేరే వాళ్ళ ఇంటి పేరు చెప్పాలంటే మీకు నామోషిగా ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేట్టుగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. అదే నా ఆశయం. ఈ ఇండ్లు కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ప్రారంభించింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎవరు ప్రారంభించారని అడుగుతున్నా. ఎన్టీఆర్ ప్రారంభించాడు, తెలుగుదేశం ప్రారంభించింది. దేశంలో ఎక్కడ కూడా అంతవరకు పక్కా ఇళ్ళు నిర్మాణం చేయలేదు. అంతవరకు జరిగింది ఎక్కడికక్కడ మీరు చూస్తే గుడిసెలు వేసేవాళ్ళు. ఆ గుడిసెలు గాలు ఎగిరిపోయేటివి, మళ్ళా మీ జీవితాలు గాల్లో కలిసిపోయేటివి. అలాంటిది ఎన్టీఆర్ ఆలోచించారు.
బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని doctor Rao's E N cochlear implant centre voices of joy పేరుతో స్ఫూర్తిదాయక వేడుకను నిర్వహించింది. వినికిడి కోల్పోయి మళ్లీ ధ్వనిని వినగలుగుతున్న రెండు వందల మందికి పైగా చిన్నారుల విజయగాథలు ఈ వేడుకలో ప్రతిధ్వనించాయి. ఈ కార్యక్రమంలో ప్రధాన అతిథిగా పద్మశ్రీ డాక్టర్ మంజుల అనగాని హాజరై పిల్లల ఉత్సాహాన్ని, బృందం అంకిత భావాన్ని ప్రశంసించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీరావు మాట్లాడుతూ తాము శస్త్రచికిత్సలు చేయడం మాత్రమే కాదు, వారిలో తిరిగి ఆత్మస్థైర్యాన్ని నింపుతామని తెలిపారు. ఇందులో భాగంగా చిన్నారుల ర్యాంప్ వాక్, సంగీత నృత్యాలు విశేషంగా అలరించాయి. అంతేకాకుండా పిల్లల జీవితాలను మార్చిన కోక్లియర్ ఇంప్లాంట్ ప్రయాణాన్ని చూపిస్తూ ఒక చిన్న డాక్యుమెంటరీ ప్రదర్శించారు.
ఉస్మానియా బిస్కెట్లు, దమ్కే రోట్, ఫ్రూట్ కేక్లతో హైదరాబాద్ రుచిని తరతరాలుగా అందిస్తున్న సుబాన్ బేకరీ సింధీ కాలనీలో కూడా సేవలందిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ రుచుల్లో అగ్రగామిగా పేరుగాంచిన సుబాన్ బేకరీ ఇప్పుడు తన కొత్త కేఫ్ను సికింద్రాబాద్లో ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించారు. ఉస్మానియా బిస్కెట్లు, దమ్కే రోట్, ఫ్రూట్ కేక్లతో హైదరాబాదీ రుచిని తరతరాలుగా నిలబెట్టిన ఈ బేకరీ ఇప్పుడు ఆధునిక కేఫ్ రూపంలో కొత్త అనుభూతిని అందిస్తుందని ఈ సందర్భంగా రసూల్ బి సాహిబా తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ సయ్యద్ ఇర్ఫాన్ మాట్లాడుతూ ఇది కేవలం బేకరీ కాదు, తమ సంప్రదాయం, కస్టమర్లతో ఉన్న బంధానికి ప్రతీక అని అన్నారు.
जो है ना, जैसा कि आप जानते हैं कि जो है ना सुभान बेकरी का पांचवें ब्रांच का इनाग्रेशन है और जो है ना ये ब्रांच जो है हमारा सिंधी कॉलोनी सिकंदराबाद पंडरगढ़ रोड पे है। ये ब्रांच हम लोग जो है यहाँ के सिकंदराबाद के पब्लिक के कन्वीनियंस के लिए खोले हैं। तो नामपल्ली आने में करने में जो है ना काफ़ी दिक्कत होती है ट्रैफिक के लिए और काफ़ी अच्छा रिस्पांस है। और ये फर्स्ट टाइम हम जो है ना सिकंदराबाद ब्रांच से जो है चाय स्टार्ट करें, दम की चाय, और काफ़ी अच्छा चाय भी अच्छी है और पब्लिक भी ज़्यादा पसंद करे।
స్మార్ట్ పోల్ ఎగ్జిట్ ఫలితాలు వెల్లడించింది. బీహార్లో తిరిగి బీజేపీ కూటమికి డెబ్బై ఎనిమిది నుండి ఎనభై నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గెలవబోతున్నట్లు తెలిపారు. సుమారు పన్నెండు వేల నాలుగు వందల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలిపారు.
స్మార్ట్ పోల్ అని ఒక సర్వే సంస్థ. మేము ఒక మేము చానాల నుంచి పొలిటికల్ సర్వే చేస్తూ ఉన్నాము. మేము నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాం అనమాట. సర్వే చేసే సంస్థలో మేము ఇప్పుడు వరకు ఇచ్చిన ఏ సర్వే రిపోర్ట్ అయినా సరే ఎగ్జాక్ట్ అండ్ యాక్యురేట్ అండ్ పర్ఫెక్ట్గా వచ్చినాయి. మొన్న లాస్ట్ టైము రెండు వేల ఇరవై మూడు మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మనం ఇచ్చిన డేటా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కూడా మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ విధంగా ఉండబోతుంది అనే సరళిని మేము మూడు దఫాలుగా సర్వే చేసి ఆ సర్వే యొక్క రిపోర్ట్ని మీకు చెప్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి ఆరు పాయింట్ ఒక్క శాతం లీడింగ్ ఉందంటే దగ్గర దగ్గరగా పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఓట్లు మెజారిటీ వచ్చే అవకాశం ఉందండి. అంటే పర్సంటేజ్ వారీగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్కి forty eight point two percent వస్తుందండి. బీఆర్ఎస్ వచ్చేటప్పటికి forty two point one percent వస్తుంది. బీజేపీ వచ్చేటప్పటికి బాగా తగ్గిందండి గ్రాఫ్ లాస్ట్ టైంతో పోల్చుకున్నట్లయితే సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే వస్తుంది. ఇక అదర్స్ వచ్చేసి టూ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది. చాలా క్లియర్గా కాంగ్రెస్ లీడ్ కనపడుతుందండి. Nearly twelve point two percent అంటే కాంగ్రెస్కి forty seven point six percent vote bank ఉంది. ఇది టూ ఫార్టీ త్రీ సీట్స్ బీహార్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమి చాలా స్ట్రాంగ్గా విజయకేతనం ఎగరవేయబోతుందండి.